నిన్ను మెచ్చుకోవాలే. అర్హత ఉన్న వాళ్ళందరికీ ఇమ్మన్నారు. కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం. ఒకరు మా మీద పడతారు. అందరు బాగున్నారా? ఈ ప్రోగ్రాం వచ్చి సగం గవర్నమెంట్, సగం పార్టీది. ఇక్కడ మీతో మాట్లాడిన తర్వాత పార్టీ పరంగా మేము జెండా ఎగరేయాలా, లీడర్స్ అందరూ కూర్చోవాలా, సాయంత్రం పిచ్చా పార్టీ పెట్టుకొని మాట్లాడి పడుకొని ఉదయం ఇల్లు తిరగాల. అంటే మండలంలో ఉన్న లీడర్స్ని ఏదన్నా ఇబ్బందులు ఉన్నా కలిసికట్టుగా పరిధిలో ఒక్కొక్క రోజు కలుస్తూ ఈ 10-15 ఇన్ఛార్జ్గా నేను ప్రతి మండలంలో తిరగాలి కాబట్టి అట్లీస్ట్ ఒకటన్నా తిరుగుదామని ఇదివరకు కలువాయికి రావడం కుదరలేదు. ఈరోజు ఇది లాస్ట్ అంటే తప్పకుండా కృష్ణారెడ్డి చెప్పారు. నేను గడప గడప ఇక్కడ తిరగలేదు, ఎందుకంటే ఇంతకు ముందు ఉన్న ఎమ్మెల్యే ఆయన రాలా, తిరిగేశాడు అంటాడు. ఐదిళ్ళు ఎక్కువ. కానీ నేను తిరగాల్సిన సచివాలయాలు అయిన తర్వాత ఇవి కూడా మళ్ళా వస్తామని ప్లాన్ చేసుకోమన్నాం. కొన్ని లేట్ అయింది. సచివాలయాలన్నీ పూర్తి చేసాం. నా వరకు నేను 72,000 ఇళ్ళకి పోవటం జరిగింది. 72,000 అయిన తర్వాత మళ్ళీ మిగతాయి మనకు మొత్తం 94 ఉన్నాయి, 94,000 ఉన్నాయి. మిగతా 22,000 కూడా తిరగాలని మొదట్లో అనుకున్నాం. ఇప్పుడు కూడా వీలైనంత వరకు వస్తా. ధైర్యంగా ప్రజల దగ్గరకు వెళ్ళి ఇస్తున్న పథకాలు ఎవరికైనా ఇబ్బందులు కలిగిందా అది సరి చేసుకోవటం ఒక ఎత్తు అయితే, మీ దగ్గర నుంచి ఊర్లో జరుగుతున్న పనుల గురించి కానీ విషయాలు తెలుసుకొని అధికారులు కూడా వెంటుంటారు. వాళ్ళ ద్వారా ఆ పనులు ఎలా చేయాలి అని ముందుకు పోతూ ఉన్న ప్రోగ్రామే గడప గడప మన ప్రభుత్వం. అది ప్రతి ఒక్క కుటుంబం దగ్గరికి పోయి చేసేది, ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి చేసేది. ఈ ప్రోగ్రాం వచ్చి గ్రామ సచివాలయ పరిధిలో వచ్చేటట్టు. అందుకనే ఒక సమగ్ర నివేదికగా ద్వారా ఈ సచివాలయం పరిధిలో వచ్చిన టోటల్ అమౌంట్ ఎంతంటే డైరెక్ట్ నాన్ డైరెక్ట్ కింద 16.5 కోట్లు వచ్చింది అన్నారు. ఇది మొదలుపెట్టినప్పుడు అసలు ఎలా మొదలైంది? జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తూ ఏ ఏ ప్రాంతాల్లో ఏ వర్గాల్లో ఎవరికి ఎలాంటి అవసరాలు ఉన్నాయని గుర్తించి ఒక 4 పేజీల మేనిఫెస్టో చేసి, రేపు మీరు కానీ నన్ను ముఖ్యమంత్రిగా చేస్తే ఈ పనులన్నీ చేసి పెడతాను అన్నారు. ఆ నమ్మకంతో మీరు ఓటేశారు. మీరు ఓటేసిన తర్వాత ఆ మాట నిలబెట్టుకుంటూ ఇచ్చిన మాట ప్రకారం ప్రతి పథకం అమలు చేస్తూ ఈ సాయం చేస్తున్నారు. ఇది ఊరికే ఇచ్చింది కాదు. అమ్మఒడి కింద డబ్బులు ఇస్తున్నారు అంటే అది పిల్లల చదువు కోసం. నేతన్న నేస్తం కింద డబ్బులు ఇచ్చారంటే ఆ నేతన్న పని చేసుకొని బాగుపడాలా, మెటీరియల్ కొనుక్కోవాలా అని. రైతు భరోసా కింద ఇస్తుంటే రైతన్న కోసం ఇస్తున్నారు, చేయూత ఇస్తుంటే పని కోసం ఇస్తున్నారు, వాహన మిత్రం కింద ఇస్తుంటే వెహికల్ కోసం ఇస్తున్నారు. ప్రతిదీ ఆలోచించి మెరుగుపరచడానికి పవన్ చెప్పినట్టు ఇండైరెక్ట్గా నాడు నేడు భవనాలు, స్కూల్ మీ పిల్లలు పోతా ఉంటే మీరు చూశారు, ఇదివరకు స్కూల్ బిల్డింగ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయని. ఆరోగ్య విషయంలో ఎంత శ్రద్ధ తీసుకుంటుంది ఈ గవర్నమెంట్, ఈ ప్రభుత్వం, మీ ప్రభుత్వం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి విద్య, వైద్యం ఇవి ఆయన రెండు కళ్ళు. రైతన్నలను బాగుంటేనే మనం బాగుంటామని గత ప్రభుత్వం రైతన్నలు పట్టించుకునేది కాదు, పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే చంద్రబాబు కరువు, కవల పిల్లలు అందరికీ తెలిసిందే కదా, అంతేనా? వర్షాలు ఉన్నాయా ఇప్పుడు? ఏమ్మా లేవు కదా ఇప్పుడు బాబు. తర్వాత ఆయన ఒక మాట చెప్తా ఉంటాడు మన ముఖ్యమంత్రి గారు, మా నాయన రాజశేఖర రెడ్డి ఒక అడుగు వేస్తే నేను 4 అడుగులు వేస్తాను మంచి మంచి చేయడానికని. అది ఎవరున్నారో లేదో కానీ వరుణ్ దేవుడు విన్నట్టున్నాడు. అప్పుడు వర్షాల కన్నా ఇంకా ఎక్కువ పడతా ఉండే. 4 సంవత్సరాలు క్రమం తప్పకుండా ఆంధ్ర రాష్ట్రంలో కరువు మండలం అనేది లేకుండా ఉండింది.
ఈ సంవత్సరం పట్టడం లేదు అని అనుకునే లోపల అది కూడా అన్ని చెరువులు నిండి, కానీ ఈరోజే కొంచెం నీళ్లు కావాలని అడిగారు మన కలువాయి మండల ప్రజలు. అది కూడా అరేంజ్ చేస్తున్నాం. ఒక టీఎంసీ ఇచ్చారు, ఇంకో అదనంగా ఇంకొక 1 టీఎంసీ కావాలంటే కలెక్టర్ గారితో మాట్లాడేసి ఈరోజు సాయంత్రం రిప్రజెంటేషన్ ఇచ్చేసి తప్పకుండా అది కూడా మన రైతులకు సాయం చేస్తాం. వాలంటీర్ వ్యవస్థ పెట్టారు. అంటే మీ ఇంటికి వచ్చి మీ సమస్యలు తెలుసుకొని మీకు కదలకుండా కష్టం లేకుండా చేయటం. ఇతర రాష్ట్రాలు కాపీ చేస్తూ ఉండే. తెలుగుదేశం ఏం చెప్పింది, మేము రాగానే దీన్ని మూసేస్తాం, ఇది కరెక్ట్ కాదు అంది. మొదట్లో కొంచెం టైం పట్టింది ఆయనకు కూడా అర్థం అవడానికి. ఇప్పుడేమంటున్నాడు, లేదు లేదు మేము అట్లాగే కొనసాగిస్తాము అన్నాడు. సచివాలయ సిబ్బంది పెట్టారు గ్రామ స్థాయిలో. మీరు మండల స్థాయిలో కాదు, గ్రామ స్థాయిలోనే ప్రభుత్వం మీ దగ్గరికి తీసుకొని రావాలా అని. అక్కడ పార్టీ చూడలే, పరీక్షలు పెట్టారు, అర్హులైన అందరికీ ఉద్యోగాలు ఇచ్చారు ప్రభుత్వం. ఇప్పుడు లేదు కొనసాగిస్తామన్నారు. బటన్ నొక్కి డబ్బులు ఇస్తే సరిపోద్దా అన్నాడు తెలుగుదేశం ప్రభుత్వం. మేము దానికన్నా ఎక్కువ ఇస్తాము అంటున్నారు. డబ్బులు ఇస్తే అప్పుల ఆంధ్రప్రదేశ్ అన్నారు. అంటే మీకు లెక్కలు చెప్పం, ఎందుకంటే ఈ చదివితే పెద్ద పెద్ద లెక్కలు అయిపోతాయి. గత ప్రభుత్వం చేసిన అప్పు కన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తక్కువ అప్పు చేసింది. తక్కువ అప్పు చేసినా ఇది ఎక్కడిచ్చాము అనంటే 4,59,00,000 కోట్లు, 4,59,000, 4,59,000 కోట్లు ప్రజలకు అందజేయడం జరిగింది. ఈ ఇంతకు ముందర ప్రభుత్వం చేయలేదే, మరి ఆ డబ్బులన్నీ ఎక్కడ పోయినాయి తెలియదు ఎవరికి. ఇది ఇస్తా ఉంటే అంటే మనసున్న మనిషికే అది చెల్లుబాటు అవుతుంది. మనసు రావాలి ఇవ్వాలన్నా కూడా, అవునా కదా? ఇప్పుడు పెద్దలు చెప్పారు, మీకు తెలియంది ఒకటి ఉంది. ఈరోజు ఉదయం పట్టా హక్కు ఇచ్చాం. అది కాకుండా చుక్కల భూమి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం, అసైన్మెంట్ భూమి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం, భూమిని గుర్తించి ఇస్తున్నాం. మొన్న ఒకరోజు అమరావతిలో కూర్చుంటే ఉరామరిగా ఈ భూమికి ఒక విలువ వేస్తే ఎంత వస్తుంది అంటే 10 లక్షల కోట్లు వస్తుంది. ఇది 4.5 కోటే. ప్రజలకు ఇచ్చిన భూమి విలువే 10 లక్షల కోట్లు.
అంటే అది ఇవ్వాలంటే మనసు రావాల. ఆ మనసున్న మహారాజే మన జగన్మోహన్ రెడ్డి గారు. కొందరికి మనసు ఒప్పదు, వాళ్ళు మనసులో కోరుకున్నారేమో, అందుకే వర్షాలు కూడా పడవు. ఆయన వస్తే, తెలుగుదేశం వచ్చిందంటే వర్షాలు లేవు, మంచి జరగదు. మరి ఇలాంటి మనిషి మనకు తిరిగి కావాలి. మొన్న వాకాడు మండలంకి వచ్చారు ముఖ్యమంత్రి గారు. మామూలుగా నిర్వాసితులకి ఇంత బియ్యము, ఇంత కందిపప్పు, బంగాళదుంప, ఉల్లిగడ్డలు ఇవన్నీ చెప్పారు. కానీ వస్తూ ఉన్నప్పుడు ఆయనకి నేను ఇంకా చేయాలి మన ప్రజలకి అని దిగి దిగంగానే కలెక్టర్లు, ఇద్దరు కలెక్టర్లు ఉన్నారు, నెల్లూరు తిరుపతి కలెక్టర్లు, ఇద్దరికీ ఆదేశాలు ఇచ్చాడు. ప్రతి ఫ్యామిలీకి 2,500 రూపాయలు కూడా ఇవ్వండి అని అడగకుండానే. మేము మామూలుగా మేము అర్జీలు పెడతాం, సార్ మా ప్రజలు కొంచెం బాధపడుతూ ఉంటారు, కొంచెం కష్టపడుతూ ఉంటారు, కొంచెం కొంచెం ఏదైనా చేయాలా అని. ఆయనే ఆలోచించి చేశాడు. మనసున్న మహారాజు మనసు ఒప్పాల ఇవ్వడానికి. మీకు నంబర్స్ చెప్తే తెలీదు, మొదటి నుంచి ఇప్పుడు తెలుగు చెప్పినట్టు ఇంకా అప్పు ఎక్కువ చేశాడు. ఇప్పుడు ఇన్ని బిల్డింగ్లు కడతా ఉన్నాం, ఇది కొత్త బిల్డింగే కదా.
కొత్త బిల్డింగ్.
ఆయన ఏం కట్టాడు? 3D image అంటారు, అంటే రేపు రాబోయేది ఇది, రేపు రాబోయేది ఇది అని. అమరావతిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశాడు. అది చెప్పాలంటే ఇంక చాలా పెద్ద కథ, ప్రజపడేలా చేస్తారు. అందుకనే జగన్మోహన్ రెడ్డి అన్నాడు, ఇది తెలుగుదేశంకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మధ్య యుద్ధం కాదు, ప్రజల పార్టీకి పెత్తందారుల పార్టీకి మధ్య జరిగే యుద్ధం. మీరు నిర్ణయం తీసుకొని 151 సీట్లు ఇచ్చారు. మంచి చేశాననుకుంటే ఈసారి 175 ఇవ్వండి అని మిమ్మల్ని కోరుతా ఉన్నాడు. అందుకే మమ్మల్ని పంపించాడు మీ దగ్గరికి. తప్పకుండా ఆదరిస్తారని, మీకు మేలు కోరే, మీ మేలు కోరే ఎప్పుడు మీతో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డిని తిరిగి మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. అలాగే ఈరోజు అందుకనే why AP needs Jagan అనే ప్రోగ్రామ్ ఇది. మేము అది ఎక్స్ప్లెయిన్ చేయడానికి మా నాయకులు వాలంటీర్స్తో సహా మీ ఇళ్ళకి వచ్చి మీకు చెప్తారు ఈ ప్రభుత్వం ఏమేమి చేసింది, మీరు కాదనుకుంటే గత ప్రభుత్వం చెప్పిన మాట ఏంటి, నిలబెట్టుకున్నది ఏంటి. ఇంకో 3 నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి. మేము రోడ్లు పట్టుకొని తిరుగుతాం, అపోజిషన్ వాళ్ళు వస్తారు, వాగ్దానాలు చేస్తారు. కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది ఎవరు? ఇచ్చిన మాట గాలికి వదిలేసి తిరిగి మళ్ళా కొత్త వాగ్దానాలతో వచ్చేది ఎవరు అనేది నిర్ణయించాల్సింది మీరే. సరైన నిర్ణయం తీసుకుంటారని కుల్లూరుకు వచ్చి మిమ్మల్ని కలిసినందుకు సంతోషంగా ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఒక్కొక్కరు ఒక్కొక్కటి మీకు ఇస్తారమ్మా.
You want give it అయిపో, అది తీసుకో ఒకటి. రండి ముగ్గురు రండి. ఇదేనా? రైట్. ఇది పాత బిల్డింగా?
పాత రోడ్డు ఉంది కదా ఆంజనేయ స్వామి దగ్గరికి, మినిస్ట్రీ పోయింది.
ఇచ్చాడు కదా
ఇచ్చారు సార్.
శ్రీకాంత్.
కలెక్టర్ చెప్పు తొందరగా, మళ్ళీ నేను నాకు వెళ్ళిపోయేటట్టుంది ఇంకా ఎనీ డే.
ఆహా,
చాలు చాలు చాలు.
అడ్జస్ట్మెంట్లు ఇది కనబడదు,
అవునండి అవునండి.
కట్టుకోవడానికి వీలుగా ఉంటుంది అది పెట్టాము. దాన్ని క్లోజ్ చేసేస్తాం.
మళ్ళీ ఇప్పుడు కట్టుకోవాలా, అందుకని ఇబ్బంది జరగదు.
దాన్ని.
పర్మనెంట్ గట్టు కరెక్ట్ రాడ్ వెళ్ళిపోయింది అనుకో.
అది పోద్ది,
బాబు.
అలా డౌటే లేదు.